ఒకసారి చూడండి, ప్లాస్టిక్ ఉన్న మోసం ఒకసారి చూడండి.
గిలాస్ కావాలి.
ఇప్పటి వరకు నాలుగు గ్లాసులు చూసినాం. నాలుగు గ్లాసుల్లో మొత్తం మీద బాగా దీని లోపల ఉన్న సత్యం ఏంది, అసత్యం ఏంది గమనించినాం. దీంట్లో మాత్రం అంతా కాలుష్యం ఉంది. ఒకసారి చూడండి. అరే వాటర్ పోయి. దానికి ఉన్న ఒక మోసం దగ్గరికి దగ్గర చూపెట్టు. దీనికి ఉన్న ఒక మోసం ఇప్పటివరకు ఐదు సార్లు కడిగినాం. అది గ్లాస్ పెట్టు. ఐదు సార్లు కడిగినాం. దీనికి ఒక మోసం చూడండి మీరు. ఒకటి దీంతో ప్రాబ్లం వచ్చే అవకాశాలు చూస్తూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం అయితే ఇవి ప్లాస్టిక్ పేపర్లు మాత్రం ఇవి తెలియక మస్తు మంది వాడినాం. ప్రతి ఒక్క మనిషి వాడిండు. ఇవి వాడడం బంద్ చేసి కావాలంటే మనం ఇస్తరాకులు తెప్పించుకుని తిందాం. కానీ అంతా బాగా ఘోరంగా ఉన్నది. ఒకసారి చూడండి మీరు.
అంతలో దేశం యూట్యూబ్లో పెట్టు.
ఇలాంటి ఒక ప్రాబ్లం ఏ రకంగా ఉందో ఒకసారి చూడండి. కావాలంటే మీకు నిజం అబద్ధం ఒకసారి మీరు కనుక్కొని ఒకసారి మీరు ట్రై చేయండి. ఒకసారి దాన్ని యూజ్ చేస్తే ఒకసారి కనుక్కోండి.